హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో అయితే మనం జాకెట్లు కట్ చేసినప్పుడు ఎక్స్ట్రా పీసెస్ మిగులుతాయి కదండి, అవి పడేయకుండా వాటిని ఎలా రీయూజ్ చేసుకోవచ్చో మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే ఎగ్ కర్రీ చేశాను, దాన్ని రెసిపీ కూడా మీకు షేర్ చేస్తాను. అలాగే వీడియోని ప్లీజ్ లైక్ చేసి వీడియోని కంటిన్యూగా చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ అయితే పాలు కాసి రాగి జావ కూడా కాసేసాను. డైలీ రాగి జావ అయితే తాగుతున్నామండి. రాగి జావ చాలా మంచిది. రాగుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. పాలకంటే రెట్టింపు కాల్షియం మనకి రాగుల్లో ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా డైలీ రాగి జావ తాగడానికి ట్రై చేయండి. మీకు జావలా తాగకపోయినా వాటిని అట్టు కింద వేసుకున్నా చాలా బాగుంటుంది దోశల్లాగా. ఇంకా రోజు నేను lunch box కోసం అని చెప్పి ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను. ప్రాసెస్ అయితే మీరు చూస్తున్నారు కదా, జస్ట్ నేను ఆయిల్లో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత టూ ఎగ్స్ తీసుకుని వాటిని పగలగొట్టి వేసుకున్నాను. నేనైతే రెండు ఎగ్గులతో చేస్తున్నాను, ఎందుకంటే ఒక్కరికే కదా lunch box, అందుకని చెప్పి కొంచెం రా చేస్తున్నాను. అన్నం అయితే ముందే వండేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇందులో వేసుకుని కలిపేసుకోవడమే. ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ టైప్లో చేస్తున్నాను. అంటే మనం స్టవ్ హైలో పెట్టి రైస్ వేసుకుని టోస్ట్ చేస్తూ ఉండాలి. అది మనకి బయట దొరికే ఫ్రైడ్ రైస్ లాగా ఉంటుంది. మీకు ఇందులో కావాలంటే కొంచెం మసాలా వేసుకోండి, అది నా మామూలు గరం మసాలా కానీ లేకపోతే వెజ్ మసాలా వేసుకున్న దీని టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కారము వేయలేదు, మీరు స్పైసీగా తింటే కనుక మీరు కారం కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఉప్పు అయితే వేసుకుంటున్నాను, మీకు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పును యాడ్ చేసుకోండి. ఇది క్లియర్గా ఎందుకు చూపించలేదంటే ఎగ్ రైస్ నేను మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా షేర్ చేశాను, అందుకని చెప్పి వీడియో లెంత్ కూడా ఎక్కువ అవుతుందని మీకు అంత డీటెయిల్గా అయితే నేను చూపించట్లేదు. ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంక ఈరోజు వీడియోలో నేను మీకు మెయిన్గా కోడిగుడ్లు కూర అయితే చూపిస్తున్నానండి. మీరు ఇంగ్రీడియంట్స్ చూస్తున్నారు కదా, ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఒక కడాయి తీసుకున్నాను, అందులో ముందుగా ఆయిల్ వేసుకుని ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఎగ్ ఫ్రై బాగా చేసుకుంటే అది క్రిస్పీగా వస్తుంది, పైన లేయర్. అలా వేయించుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది వేయించకుండా వేస్తారు, బట్ ఎగ్ ఎగ్ ఎంత బాగా వేగితే దాని టేస్ట్ అంత బాగుంటుంది. నేను ఎగ్ కర్రీ మీకు స్టార్టింగ్లో ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో కూడా షేర్ చేశాను. అది అంటే డాబా స్టైల్ ఎగ్ కర్రీ చేశాను, అంటే అది గ్రేవీ ఉంటుంది.
ఇది అయితే మనం జస్ట్ నార్మల్ డైలీ ఎలా వండుకుంటామో అలా చేశాను. మీకు ఏ ప్రాసెస్ కావాలంటే ఏది ఈజీగా ఉంటే అది చేసుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. మీరు ఛానల్లో చెక్ చేసి అలా కూడా ట్రై చేయండి. దీని ప్రాసెస్ చెప్తాను. కోడిగుడ్లు వేయించిన అదే ఆయిల్లో నేను జీలకర్ర, ఎండు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసుకున్నాను, కరివేపాకు. ఇవి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. నేనేమి ఇంకా ఎగస్ట్రా ఆయిల్ వేయలేదండి, ముందే ఎక్కువ ఆయిల్ వేసాను కదా, ఇంకా అదే ఆయిల్లో నేను ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని అయితే ఇందులో వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ ఫోర్ ఆనియన్స్ ఏమో తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజువి. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మీరు ఎక్కువ తీసుకోవచ్చు, కాకపోతే ఆనియన్స్ ఎక్కువ తీసుకుంటే తీపి వచ్చేస్తుందండి, అందుకని చెప్పి కొంచెం మీడియంగా తీసుకున్నాను. ఇది ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కరెంటు పోయింది, అందుకే కొంచెం చీకటిగా అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం. నేను చాలాసార్లు చెప్పాను ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయని చెప్పి. దీన్ని ఒకసారి అయితే మూత పెట్టేసి ఉంచేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఉల్లిపాయలు సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. మీరు చూస్తే ఆయిల్ పైకి తేలుతుంది. ఈ విధంగా అయితే వేయించుకోవాలి. సిమ్లో మూత పెట్టి వేయించుకుంటే ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడైతే మనం దీనికి టేస్ట్కి తగ్గ కారాన్ని అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ స్పూన్స్ అయితే కారం వేసాను. మీరు మీ స్పైసీని తగ్గట్టుగా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి తక్కువ వేసాను, జస్ట్ రెండు పచ్చిమిరపకాయలు వేసాను అంతే. అందుకని కొంచెం కారం ఎక్కువ వేసాను. అలాగే ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువ వేసాను కదా, కారం తగ్గితే తీపి వచ్చేస్తుంది కూర. ఒక స్పూన్ అయితే గరం మసాలా వేసుకుని దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకుందాం. కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే కారం పచ్చివాసన వస్తుంది. ఇది ఒకసారి కలిపేసుకుని మనం ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసి ఉంచేసుకుందాం. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసారో లేదో, నేను అందులో కూడా రెసిపీస్ షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీస్ అన్నీ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మేము మా విలేజ్లో ఎలా కుక్ చేసుకుంటామో అందుకని మీకు అదే స్టైల్ నేను షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇంకా ఇందులో టమాటాలు అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ మూడు టమాటాలు తీసుకున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి అసలు పులుపు ఉండట్లేదండి, అది ఏంటంటే ముక్క కూడా కొంచెం గట్టిగా ఉంటుంది, ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. నేను మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పట్టింది ఇది కుక్ అవ్వడానికి. ఇప్పుడే నేను ములక్కాడలు కూడా వేసుకున్నాను, మీకు అది వీడియో మిస్ అయ్యింది. నేను ఇది వరకు వీడియోలో కూడా అంటే దాబా స్టైల్లో గ్రేవీ టైపు ఎగ్ రై అదే ఎగ్ కర్రీ చూపించాను. మీరు అది కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే మీరు అలా కుక్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఎగ్స్ యాడ్ చేసాను.
ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసున్నా ఇది మగ్గిపోతుంది. కాకపోతే టమాటాలు ఉడకట్లేదని చెప్పాను కదండి, అందుకని చెప్పి నేను ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. అలాగే గ్రేవీ కూడా కావాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని ఒక ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టేసుకుని సిమ్లో పెట్టేసాను. తర్వాత ఇక్కడ ఉప్పు సరిపోలేదని మళ్ళీ ఉప్పు అయితే వేసుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత అయితే నేను ఇంకా మిషను కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు ఒక బ్లౌజ్ కుట్టాను, అలాగే ఈ వేస్ట్ క్లాత్తో పిల్లో కూడా కుట్టాను. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ మధ్య అసలు కరెంట్ ఉండట్లేదు, దానివల్ల అసలు పని అవ్వట్లేదు. ఇది నేను మిషన్కి మోటార్ పెట్టేశాను, కరెంట్ ఉన్నప్పుడు కుట్టాలి కదా. అసలు అత్తమానం కరెంటు తీసేస్తున్నాడు, మిషన్ ఎక్కుతున్నాను ఒక తీస్తున్నాడు, మళ్ళీ ఒక టెన్ మినిట్స్కి ట్వంటీ మినిట్స్కి ఇస్తున్నాడు. అసలు ఇవ్వడం తీయడం ఒక్కొక్క రోజు అయితే అసలు ఉండట్లేదు. మార్నింగ్ సిక్స్కి సిక్స్ థర్టీకి తీసి లెవెన్కి అలా ఇస్తున్నాడు. చాలా కష్టమైపోతుంది మాకు. పైపు మోటార్ వేయడానికి కూడా ఉండట్లేదు, పైపు ఇంకా కరెంట్ లేకపోవడం వల్ల. ఇంక ఇక్కడైతే నా దగ్గర బ్లౌజు దేనికో ఒక వాడిన క్లాత్ మిగిలిందండి, బ్లౌజ్ పీసు. నేను దాన్నే పిల్లో బేస్ లాగా వాడుతున్నాను. అంటే దీంట్లో మనం ఇప్పుడు క్లా మిగిలిపోయిన వేస్ట్ క్లాతులు ఇందులో పెట్టేసి మనం కుట్టేస్తాం. పైన దీని మీద మనం మళ్ళీ పిల్లో కవర్ అయితే ఒక మంచి క్లాత్తో కుట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు వే ఈ క్లాతుల వల్ల గట్టిగా ఉంటుందేమో అనుకోకండి, చాలా మెత్తగానే ఉంటుంది. ఎందుకంటే ఇవి చిన్న చిన్న పీసెస్ కిందే ఉంటాయి కాబట్టి టక్కై చాలా మెత్తగానే ఉంటుంది. అంటే మరీ మనం కొన్న పిల్లోస్ అంత మెత్తగా అయితే ఉండదు, కానీ బెటర్ బాగానే ఉంటుంది. మాకు కొంతమంది కాళ్ళ కింద వేసుకుని పడుకుంటారు, లేకపోతే కుర్చీలో వేసుకోవచ్చు, అలా ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. వేస్ట్గా ఈ క్లాతులు పడేయకుండా మనం ఏదో ఒక రీయూస్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మా అబ్బాయిని అయితే వేయమన్నాను. ఇది ఏమవుతుందంటే అక్కడక్కడ పేపర్ కటింగ్ చేస్తాం కదా, కొన్ని హ్యాండ్స్ ఏమిటంటే మనం బ్లౌజ్ మీద అడ్జస్ట్ చేయలేకపోతే పేపర్ కటింగ్ చేసి అప్పుడు దాన్ని కట్ చేస్తాను. ఆ పీసెస్ కూడా మధ్య మధ్యలో ఉన్నాయి, అవే ఏరి మా అబ్బాయి వేస్తున్నాడు.
మీరు మిషన్లు కుడతారా? కుడితే మీరు ఇలాంటి వేస్ట్ క్లాత్లు మీరు ఇలాగే యూస్ చేస్తారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. ఇది అయితే ఇలా కుట్టి ఈ మొత్తం అంతా ఇందులో వేసి చేస్తున్నాను. నేను ఇదివరకు కూడా ఒక పిల్లో చేశాను చిన్నది. ఇదైతే మన రెగ్యులర్ పిల్లో సైజ్ అంతే వచ్చింది. అంటే ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి కొంచెం పెద్దది వచ్చింది. ఇందాక నేను త్రీ సైడ్స్ కుట్టేసి వన్ సైడ్ అయితే ఓపెన్ ఉంచాను కదా ఇవి వేయడానికి. ఇప్పుడు ఆ ఓపెన్ కూడా క్లోజ్ చేసుకుంటున్నాను. లోపల వైపు ఫోల్డింగ్ చేసి వార అంచుని వారనే కుట్టుకుంటూ వచ్చేయాలి. చాలా ఈజీ అండి. నేను డబల్ స్టిచ్ వేశాను ప్రతిదీ, ఎందుకంటే అంటే త్వరగా పాడవకుండా ఉంటుంది. సింగిల్గా ఒకసారి కుడితే అది ఒక్కొక్కసారి కుట్లు ఊడిపోవచ్చు, అందుకని చెప్పి నేను రెండు కుట్లు అయితే వేశాను. కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే లోపల క్లాత్స్ ఉన్నాయి కదా, అవి మనకి మిషన్కి సూదికి అడ్డం రాకుండా వెనక్కి పెట్టుకుని మెల్లిగా కుట్టుకుంటూ రావాలి. ఇలాగైతే ఫైనల్గా టక్ అయితే కుట్టేశాను. చాలా బాగా వచ్చింది, బాగుంది కూడా. కాకపోతే కొంచెం వీడియో మీకు క్లియర్గా అనిపించట్లేదు, బయట ఎండ మాకు వీడియోకి క్లారిటీ రాలేదు, నేను చూసుకోలేదు, మా అబ్బాయి తీయడం కదా, నేను అంటే ఇంకా ఫోన్ చూడలేదు, అందుకని మీకు క్లియర్గా కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, పిల్లో అయితే రెడీ అయిపోయింది. మనకి ఏది వేస్ట్గా ఉండదండి, మనం యూస్ చేసుకుంటే అన్నీ మనకు ఉపయోగపడతాయి. మనం వేస్ట్ ఇది మనకి అవసరం లేదు అనుకుంటాం, కానీ అదే ఏదో ఒక రోజు మనకు ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటాను. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే ఇంకా చాలా ఎండలు ఉంటున్నాయి కదా, లెమన్ వాటర్ అయితే కలిపి తీసుకుంటున్నాను. మీరు కూడా వాటర్ కంటెంట్ ఉన్నవి ఎక్కువ తీసుకోండి, జ్యూసులు కానీ ఏవైనా సరే, బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా రోజు బుక్స్కి అయితే అట్టలు వేయడం స్టార్ట్ చేసాము. అవి ఎప్పుడూ స్కూల్ స్టార్ట్ అయిన ఫస్ట్లో వేసేవాళ్ళం, ఈసారి ఎండింగ్లో వేస్తున్నాం. ఎండింగ్లో వేస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? కాదండి, మా అబ్బాయికి అయితే ఫిఫ్త్ క్లాస్కి వస్తున్నాడు ఇప్పుడు, స్టార్ట్ అయిపోయినాయి క్లాసులు. ఎప్పుడూ ఏప్రిల్ నెలాఖరికి ఎగ్జామ్స్ అయ్యేవి, కానీ ఈ సంవత్సరం ఏప్రిల్ స్టార్టింగ్లోనే ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఫోర్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయింది, ఫిఫ్త్ క్లాస్ అయితే స్టార్ట్ చేస్తారు. అవి బుక్స్ అయితే తెచ్చాం. బుక్స్ తెచ్చి టెన్ ఫిఫ్టీన్ డేస్ అయ్యింది. అప్పటి నుంచి పుస్తకాలు కట్టలు వేద్దామంటే ఇంకా అలా అసలు ఖాళీ ఉండక అలా అయిపోతుంది. అలా కాదని చెప్పి ఈరోజు నైట్ కూర్చున్నాము, కూర్చుని వేసాము. చాలా బుక్స్ ఉన్నాయి. మేము టెన్త్లో కూడా ఇన్ని బుక్స్ లేవు. అదే చెప్తున్నాను, మా టెన్త్లో కూడా ఇన్ని లేవు, వీళ్ళకి ఇప్పుడే ఇన్ని ఇన్ని బుక్స్ ఉంటున్నాయి అని చెప్పి. అప్పుడు మా అమ్మ వేసేది మా బుక్స్ కట్టలు, ఇప్పుడు మేము వేస్తున్నాము.
అన్ని బుక్స్కి అయితే వేసాను. నేను వేసాను, మా అబ్బాయి పిన్నులు కొట్టాడు. ఎలాగైతే బుక్స్ అన్నీ కంప్లీట్ చేసేసాము. అంటే వీళ్ళకి స్టార్ట్ చేశాను కానీ ప్రస్తుతానికి బుక్స్ అయితే పట్టుకెళ్ళ అవసరం లేదు. కొన్ని అంటే కొన్ని సబ్జెక్ట్ ఇప్పుడు మ్యాథ్స్ అలాంటివే పట్టుకెళ్తున్నాడు, మిగతాయన్నీ మామూలు రఫ్ నోట్స్లో అయితే రాస్తున్నాడు. మళ్ళీ జూన్లో స్టార్ట్ చేసినప్పుడే మిగతా సిలబస్ చెప్తారనుకుంటా. ఇంకా బుక్స్ కట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మ్యాంగో తినే టైము. ఇంకా సమ్మర్ అంటే మ్యాంగోస్ కదా. ఇదే ఈ సమ్మర్లో ఫస్ట్ టైం తిన్న మ్యాంగో. ఇది ఇలా వీడియో తీస్తుంటే ఆ లైట్ ఎలిక్కి గోల్డ్లా కనిపిస్తుంది. అదే చెప్తున్నాను బంగారంలా మెరిసిపోతుంది అని చెప్పి. మీలో ఎంతమందికి మామిడికాయ ఇష్టమో కామెంట్ చేయండి. నాకు ఇష్టమే, కాకపోతే నాకు మ్యాంగోస్ కంటే పనసకాయ ఉంటుంది కదా, అది కూడా ఇష్టం, సపోటా ఇష్టం. మామిడికాయ తింటాను పర్వాలేదు అంతే, అంత ఇష్టమని ఏం కాదు. ఇంకా అది అయిన తర్వాత మల్లె మొగ్గలు ఉన్నాయని చెప్పి కోస్తున్నాను. నేను అసలు కొయ్యనండి, నాకు నైట్ టైం ఇలా మొక్కల దగ్గరికి రావాలంటే చాలా భయం. మాకు పాములు ఎక్కువగా తిరుగుతాయి, ఇలా స్మెల్ వచ్చి పా ఈ పాదుల దగ్గర ఇంకా ఎక్కువగా ఉంటాయి కదా, అందుకని నేను అసలు రాను. ఆ రోజు ఇంకా పుస్తకాలు కట్టలు వేస్తున్నాము, అందరం బయటను కూర్చున్నాం కాబట్టి వచ్చి కోసాను. చాలా పాములు ఎక్కువ ఉంటాయండి మేము ఉన్న ఏరియాలో. ఒక్కొక్కసారి అయితే గుమ్మంలోకి కూడా వచ్చేస్తాయి. నేను అందుకే ఎక్కువ తలుపులు కూడా తీయను, లోపలికి వచ్చేస్తాయని. ఇంకా ఆ రోజైతే దోశ వేసేసుకున్నాము. అలాగే బీట్రూట్ పచ్చడి చేశాను, చట్నీ చాలా బాగుంది. రెసిపీ షే అంటే నేను వీడియో తీయలేదు, ఖచ్చితంగా ఇంకొకసారి చేసి మీకు షేర్ చేస్తాను. బీట్రూట్ తినలేని పిల్లలకి ఇలా కూడా మీరు పెట్టొచ్చు, చాలా బాగుంది చట్నీలాగా. అంతే అండి, వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.